Hi viewers, phone tapping సంబంధించి తెలంగాణలో వెలువడుతున్నటువంటి ఒక్కొక్క అంశం సీరియస్లీ వీళ్ళు పోలీసులా లేకపోతే బానిసలా అన్నటువంటి ఒక ఫీలింగ్ వస్తుంది. నాకు పోలీస్ డిపార్ట్మెంట్ చాలా ఇష్టం, అందుకే ఎవరో ఒకరిద్దరు చేసిన పని డిపార్ట్మెంట్ మొత్తాన్ని అంటగట్టను. ప్రతి డిపార్ట్మెంట్లో చెడ్డోళ్ళు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు, మంచి వాళ్ళు ఉంటారు. అలాగే ఇందులో కూడా అఫ్కోర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎక్కువ ఉంటారు. మరి ఎందుకో డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వటానికి ముందు ప్రాణాలకు తెగించి మరీ ప్రజలను కాపాడదాం, వ్యవస్థని ప్రాపర్గా సెట్ చేద్దాం అనుకుంటారు. అందులోకి వెళ్ళాక ప్రమోషన్లో, ట్రాన్స్ఫర్లో ఇంకా వేరే మరి ఏంటో కానీ పై అధికారులు ఏది చెప్తే అది, అండ్ రాజకీయ నాయకులు ఏది చెప్తే అది ఫాలో అయిపోతూ ఉంటారు. మన సినిమాలో చూస్తాం, రీలో కూడా చూస్తాం. అధికారంలో ఎవరుంటే వాళ్ళకి తగ్గట్టు పనిచేస్తూ ఉంటారు. అధికారం మారాక ఏకైనా మరలా కొత్తగా వచ్చిన వాళ్ళకి సంబంధించి సీరియస్ ఒక డిపార్ట్మెంట్ ఏదైనా ప్రక్షాళన జరగాలంటే ఈ న్యాయ వ్యవస్థ సంబంధించి ఆ కోర్టులు, ఈ పోలీస్ స్టేషన్ ఇక్కడ ప్రక్షాళన జరగాలి. ఇక తెలంగాణకు సంబంధించి KCR ముందు జైలుకి వెళ్తాడా, KTR ముందు జైలుకి వెళ్తాడా? ఎందుకు? ఈ ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి ఎవరైతే రాధాకిషన్ రావు ఉన్నారు, ఆఫీసర్ స్పెషల్ డ్యూటీగా చేస్తున్నారు. వాస్తవానికి రెండు వేల పదిహేడులో ఈ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరోలోకి ఆయన వచ్చినా సరే ఆఫీసర్గా రెండు వేల ఇరవైలో రిటైర్మెంట్ అయింది. ఆ తర్వాత ఏం చేశారు? వడ్డించేవాడు మనవడైతే చివరి బంతిలో కూర్చున్న పంచభక్ష పరమాణాలు విస్తరణలో ఉంటాయన్నట్టు ఆఫీసరుని స్పెషల్ డ్యూటీ అన్నట్టుగా నియమించేస్తున్నారు. ఎందుకు ఏంటంటే రిటైర్ అయినా సరే ఆయన సేవలు మాకు అవసరం, అధికారంలో ఉంది మేం కదా, సో రూల్స్ పాస్ చేసాం. అలా రెండు వేల ఇరవై మూడు ఆగస్టు వరకు ఆయన కంటిన్యూ అయ్యారు. ఎవరు? రాధాకిషన్ రావు. ఎందుకు ఏంటంటే రెండు వేల పదహారులో గో ఏమంటారు తెలంగాణ ఫామ్ అయింది రెండు వేల పద్నాలుగు జూన్ రెండు. ఓకే, ఆ తర్వాత మరి KCR ఏమనుకున్నారో ఏమో కానీ ఆయన పార్టీలకు చేరికలు రావాలి, పార్టీని స్ట్రెంగ్తన్ చేసుకోవాలంటే ప్రతిపక్ష వాళ్ళు ఏం చేస్తున్నారు ఏంటి అని చెప్పేసి అనుకోవాలనుకున్నాడో మరి ఆయన KTR, నేను ఇప్పటికీ ఆ విషయంలో క్లారిటీ రాదు. బట్ సుప్రీమో బీఆర్ఎస్లో ఉన్నటువంటి ఒక సుప్రీమోకి మేము అన్ని నివేదికలు ఇచ్చేవాళ్ళం. సో దీన్ని బట్టి ఇంకా అర్థం చేసుకోండి సుప్రీమో ఎవరు, KTR KCR? One by one చెప్తా. అధికారంలో ఉన్నటువంటి అక్కడ జగన్మోహన్ రెడ్డి ఏపీలో కానీ ఇక్కడ KCR కానీ వాళ్ళ కులపోలకి అగ్రతాంబూలం ఇవ్వటం, వారిని డిప్యుటేషన్ మీద ఆయా పోస్టులు నియమించడం, అండ్ వీళ్ళ చుట్టూతో ఉన్నటువంటి వారి మీద నిఘా పెట్టేలాగా వీరికంటూ ఒక రక్షణ వ్యవస్థలాగా వీరిని అందరూ ఉంచుకోవడం ఇలా చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో అని చెప్పేసి ఒక దానిని ఏర్పాటు చేశారు. ఎప్పుడు? రెండు వేల పదహారులో. దానికి ప్రభాకర్ రావు, ఇక్కడ కూడా కుల సమీకరణాలే కీలకం గుర్తుంచుకోండి, ఓకేనా? రావు అంటే వెలమ సామాజిక వర్గం. సో ఈయన ప్రభాకర్ రావుని ఐజీగా నియమించారు, అఫ్కోర్స్ స్పెషల్ ఇంటెలిజెన్స్ బ్యూరో చీఫ్గా.
Then ఎవరు ఏంటి అన్నప్పుడు ఇక నల్గొండ నుంచి ప్రణీత్రావు, సైబరాబాదు హైదరాబాద్ నుంచి వచ్చేసి తిరుపతి అన్న, భుజంగరావు, వేణుగోపాలరావు, ఇక వీళ్ళందరినీ కూడా అందులో టీంలో ఏర్పాటు చేసుకున్నారు. ఇక రాధాకిషన్ రావు, భుజంగరావు, వేణుగోపాలరావు, తిరుపతి అన్న వీళ్ళందరూ కలిపి ఇంకేం చేసేవాళ్ళు? ప్రతిపక్షాల మీద నిఘా పెట్టడం, బాగా డబ్బున్న మీద నిఘా పెట్టడం. మొన్న కొన్ని విషయాలు బయటకు వచ్చాను, హవాలా చేసేవారి మీద నిఘా పెట్టడం, ఇలా చేసి ఆ డబ్బుని వీళ్ళు వాడుకున్నారు కొంత, కొంత పొలిటీషియన్స్కి ఇచ్చున్నారు కొంత, అవతల వాళ్ళు ఏమో బ్లాక్ మనీ కాబట్టి నోరెత్తలేరు, ఇలా కొంత వాడుకున్నారా. రెండు వేల పద్దెనిమిది అసెంబ్లీ ఎన్నికలు, ముందస్తు ఎన్నికలు కదా అప్పుడు తెలంగాణలో, అప్పుడు శేరిలింగంపల్లి నుంచి భవ్య సిమెంట్ పర్సన్ ఆనంద ప్రసాద సమ్ పర్సన్ ఆయన పోటీ చేస్తున్నప్పుడు టీడీపీ తరఫున ఆయన ఆయనకు సంబంధించి ఫోన్ ట్యాప్ చేసి నిఘా పెట్టి డెబ్బై లక్షలని సీజ్ చేయడం జరిగింది. తర్వాత ఆఫీసుకి వాడుకోవాల్సిన డబ్బుని హవాలా మార్గం అక్రమ డబ్బు అంటూ వీళ్ళు వి సిక్స్ ఛానల్ ఉన్నారు కదా, వివేక్ గడ్డం వివేక్, I think so Vivek, వాళ్ళ ఆఫీస్ డబ్బులు కూడా అకౌంట్స్ రిలేటెడ్ కానీ కరెక్ట్గా ఉన్నా సరే లేదు అక్రమ డబ్బు అని చెప్పేసి అలా కొంత సీజ్ చేశారట. మొన్న మునుగోడు ఉప ఎన్నికప్పుడు ఈ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి వాళ్ళకి సంబంధించేసి మూడు కోట్ల పైచిలుకు డబ్బు వాళ్ళ టీం మీద నిఘా పెట్టేసి ఆ డబ్బు. ఇక మునుగోడు అయిపోయింది కదా. అఫ్ కోర్స్ అంటే నేనేం చెప్తున్నానంటే వన్ బై వన్ కాకుండా ఓవరాల్గా చెప్తున్నాను అనమాట, ఓకేనా? అంటే ఆర్డర్ వైజ్ రాకుండా. మునుగోడు వచ్చేసి మనం రెండు వేల ఇరవై రెండు, అంతకుముందు దుబ్బాకు ఉంది, రఘునందన్ రావు పోటీ చేసింది. అక్కడ కూడా రఘునందన్ రావు వాళ్ళ యొక్క రిలేటివ్స్ ఎవరైతే ఉన్నారో వారి మీద నిఘా పెట్టేసి కోటి రూపాయలు తొంభై లక్షలు అక్కడ అది సీజ్ చేశారు. ఎన్నిక ఏదైనా సరే బీఆర్ఎస్ఏ గెలవాలి. బీఆర్ఎస్ కాకుండా అవతల వాళ్ళంటే స్ట్రాంగ్ క్యాండిడేట్లు అనుకుంటే వారు వారి యొక్క బంధువుల ఫోన్ల మీద ట్యాప్ చేయాలి, నిఘా పెట్టాలి, డబ్బు కనుక తీసుకెళ్తుంటే దాన్ని సీజ్ చేయాలి. వీళ్ళు టార్గెట్ చూడండి అసలు ఎంత ఇదిగా ఉందో. వీళ్ళు పరీక్షలు రాసి ఫిజికల్ టెస్టులు పాస్ అయ్యి పోలీసులు అయ్యింది ఎందుకండి? ప్రజలను రక్షించడానికి, వ్యవస్థను కాపాడటానికా, లేదంటే అధికారంలో ఉన్నవాడు ఏది చెప్తే చేయటానికా? బీఆర్ఎస్ పార్టీనే గెలవాలి, బీఆర్ఎస్ పార్టీనే గెలవాలి. ఇంత దారుణమా? ఈయన రాధాకృష్ణ చెప్తున్నాడు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాస్తవానికి ఫస్ట్ ప్రణీత్రావు అరెస్ట్ అయ్యాడు. Then hard డిస్క్లు ఏంటి, ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేసింది ఏంటి, అండ్ ఎక్కడెక్కడ వార్ రూమ్ సెట్ చేసింది ఏంటి, ఎంతమందిని రిక్రూట్ చేసుకున్నది ఏంటి దీనిలో, అండ్ ఎవరెవరు ఫోన్లు ట్యాప్ చేసింది ఏంటి, లైక్ అవన్నీ చెప్పుకుంటూ వచ్చున్నాడు. ఆ తర్వాత భుజంగరావు అండ్ తిరుపతి అన్నని అరెస్ట్ చేశారు. ఫస్ట్ ప్రణీత్రావు సస్పెండ్ అయ్యాడు. ఒక పోలీస్ ఆఫీసర్ సంబంధించి వాళ్ళని కనుక అదుపులోకి తీసుకొని కస్టడీలో ఉంచి విచారిస్తున్నా కానీ ఫార్టీ ఎయిట్ అవర్స్ కనుక దాటితే వాళ్ళు సస్పెండ్ చేస్తారట. సో ఆ ప్రణీత్రావు సస్పెండ్ అయ్యాడు. నెక్స్ట్ భుజంగరావు తిరుపతి అన్న సస్పెండ్ అయ్యారు.
ఆ నెక్స్ట్ వచ్చేసి మొన్న ఇంకో ఇద్దరు అరెస్ట్ అయినారు. ఇప్పుడు అందులో రాధాకృష్ణ మరలా ఇప్పుడు ఇప్పుడు మెయిన్గా ఏంటి, రెండు వేల ఇరవై ఒకటిలో హైదరాబాద్ మీద మంచి గ్రిప్ ఉన్నటువంటి టాస్క్ ఫోర్స్లో చేసినటువంటి గతంలో రాధాకృష్ణతో కలిపి స్పెషల్ ఆపరేషన్స్ అవి చేసేవాళ్ళట. అందులో గట్టు మల్లు అని చెప్పేసి ఇన్స్పెక్టర్ ఉన్నారు. అతనికి ప్రమోషన్ టైప్ ఇచ్చేసి డిఎస్పీ క్యాడర్లాగా అలాట్ చేసేసి అతనిని తీసుకుని వచ్చి ఈ టెక్నికల్ టీంలో ఉంచేసి హైదరాబాదులో ఎక్కడ కూడా బీఆర్ఎస్కి వ్యతిరేకంగా ఎవరు ఉండొద్దు, ఈ డబ్బుకు సంబంధించి బీఆర్ఎస్ వ్యతిరేకంగా అటు ఇటు మూవ్ కావద్దు అన్నట్టు అతనితో మరలా ప్రత్యేకంగా నిఘా పెట్టేసి అరలా మరికొన్నిసార్లు అట. ఇలా చెప్పుకుంటూ పోతే దేవుడా ఘోరాతి ఘోరాలు. నేననే ఒక న్యూస్ వచ్చింది, ఎవరైతే కీలకంగా ఉన్నాడో ప్రభాకర్ రావు, ఈ ప్రభాకర్ రావుని ఇండియాకి తెప్పిస్తున్నారు, ఆయన అప్రూవర్గా మారాడు, వస్తున్నాడని చెప్పేస్తాను. ఇప్పుడు మరలా ఏ తూచ్ తూ తూచ్ తూచ్, నేను ఎందుకు వస్తా, నా క్యాన్సర్, నాకు ట్రీట్మెంట్ మూడు నెలలు పట్టింది, నేను ఇప్పుడు కాదు వచ్చేది జూనియర్ జూలైలో, అమ్మా ఇప్పుడు ఎలా నా క్యాన్సర్ తగ్గాలి కదా అన్నట్టుగా ఆయన మరలా పోలీసులు అధికారులు చెప్పాడట. మేబీ ప్రభాకర్ రావు వస్తున్నాడు, అప్రూవర్గా మారుతున్నాడు, లొంగిపోయాడు అన్న వేళ హింటిస్తే ఏమన్నా ఎవరైనా కొత్తగా ఎవరైనా బయటకు వచ్చి చెప్తారని అనుకున్నారో don't know exactly. So ఆయన అయితే ఇప్పుడు రావట్లా. ఈ రాధాకృష్ణరావు, భుజంగరావు, తిరుపతన్న, ప్రణీత్ రావు వీళ్ళంతా పోలీసుల అదుపులోనే ఉన్నారు. రాధాకృష్ణరావుకు సంబంధించేసి ఆల్రెడీ రిమాండ్ రిపోర్ట్లో జడ్జి ముందుంచేసి ఇదిగో ఈ విషయాలు అసలు వ్యవస్థను భ్రష్టు పెట్టించారు, అసలు మొత్తం ఇల్లీగల్ రిలేటెడ్గా అన్ని దారుణ దారుణాలు చేస్తున్నారు, సో ఖచ్చితంగా ఇతను మా కస్టడీకి ఇవ్వండి, రిమైనింగ్ అంశాలు మేము ఇంకా చాలా సేకరించాల్సి ఉందని చెప్పేసి పోలీసు జడ్జి ముందు చెప్తా ఉన్నారు. నాకు తెలిసి ఈ వీడియో వచ్చే సమయానికి రాధాకృష్ణ కూడా పోలీస్ కస్టడీ కూడా ఇవ్వచ్చు. సో వీడియోకి ఇంట్రెస్ట్ మీకు అర్థమైంది కదా. అధికారంలో ఉన్నాడు, ప్రజల చేత ఓట్లతో గెలవబడ్డాడు, వ్యవస్థల్ని సక్రమంగా ఉంచాల్సినోడు అగైన్ అగైన్ తానే గెలవాలన్నట్టుగా, తమ పార్టీ వాళ్ళు గెలవాలన్నట్టుగా, అది ఉప ఎన్నికైనా మెయిన్ ఎన్నికైనా ఏదైనా సరే ఇంత దారుణంగానే ఇంత అధ్వానంగానే పోలీ ఫోన్ ట్యాప్ చేయడం. phone tapping అంటే అది భయంకరమైనటువంటి వైలేషన్, అది మన యొక్క వ్యక్తిగత స్వేచ్ఛను హరించడం, అది రాజ్యాంగాన్ని ఉల్లంఘించడం, అది ప్రాథమిక హక్కుల్ని హరించడం. అది ఒక phone tapping చేయాలన్నప్పుడు మన KCR అని KTR అంట కదా, ఎవరిద్దరు లంగగాల ఫోన్ ట్యాప్ చేస్తే దేవుడు అంతర్జాతీయ కుంభకోణం అన్నట్టుగా అంటారేంటి అని చెప్పేసి, ఆ లంగగాలు అన్నట్టుగా పక్క ఎవిడెన్స్ ఉంటే నువ్వు కోర్టుకు సబ్మిట్ చేసు, పర్మిషన్ తీసుకుని ఆ లంగాల ఫోన్ ట్యాప్ చేసు. ఎంతమంది లంగగాళ్ళు ఉన్నారు ఇక్కడ? బీఆర్ఎస్ ఉన్న వాళ్ళు లంగగాళ్ళే, ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు లంగగాళ్ళే, బిజినెస్ చేసుకున్న వాళ్ళు లంగగాళ్ళే, ఎలక్షన్లో పోటీ చేసిన లంగగాళ్ళే. ఏది KTR భాషలో చెప్పాలంటే ఏంటి అది ఇంత దారుణం అసలు. ఈ ఫోన్ ట్యాపింగ్లు ఇంకా ఇంకా కీలకమైన విషయాలు బయటపడుతున్న కొద్దీ బీఆర్ఎస్ కోకట వేళతో సహా ఎండ్ అయ్యిద్ది అన్న ఫీలింగ్ నాకైతే వస్తుంది. That means ఇక ఆ పార్టీలో ఎవరు ఉండరు, అటు ఇటు వేరే పార్టీలో జాయిన్ అవుతారు అనిపిస్తా ఉంది. ఎందుకంటే అడుగడుగున అవినీతి, అడుగడుగున అక్రమమే. Then అందులో రియలైజ్ అవుతారే మన ఫోన్ కూడా ట్యాప్ చేసి ఉంటారు, ఇటువంటి వాళ్ళతో మనం ఉంటే కష్టం రావు అని ఒక ఫీలింగ్ అనుకో వాళ్ళకి వస్తే మొత్తం బయటకు వచ్చేస్తుంది.